మిత్రులారా, దుబాయ్ వెళ్ళినటువంటి మన ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు గారు అక్కడ శోభా గ్రూప్ సంబంధించిన చైర్మన్ పిఎన్సి మేనన్తో, రవి మేనన్తో కలిసి ఒక ఒప్పందం కుదిరినట్టుగా ప్రకటన అయితే జారీ చేయించగలిగారు. అది ఏమిటయ్యా అంటే, అమరావతిలో వరల్డ్ క్లాస్ లైబ్రరీ ఒక 100 కోట్ల రూపాయలతో ఖర్చు పెట్టి నిర్మించబోతున్నారు అని, ఇది విరాళంగా ప్రకటించబోతున్నారు అన్నారు. ఒక వ్యాపార సంస్థ ఇలా 100 కోట్లు విరాళం ఇవ్వడం అనేది ఎవరికైనా ఆశ్చర్యమే. అట్ the same time నాకు మాత్రం వ్యక్తిగతంగా ఇలా ఒక లైబ్రరీ కడుతున్నారు అంటే ఒక ఆనందించదగ్గ విషయంగా కనిపిస్తుంటుంది. కానీ నాకు ఎందుకు వ్యక్తిగతంగా అంటే, చిన్నప్పటి నుంచి లైబ్రరీకి వెళ్ళి ఆ బుక్స్ చదవటం, ఆ పేపర్లు చదివి రావటం, ఇదంతా ఒక ప్రక్రియగా ఉండేది మా చిన్నతనంలో. ఇప్పుడు చాలామంది వెధవాయలకి పేపర్లు చదవటం తెలియదు, బుక్స్ చదవటం అసలే తెలియదు. ఈ కోణాల్లో ఆలోచించినప్పుడు ఏంటంటే, ఒక లైబ్రరీ అనేది అవసరము, పఠనాసక్తి పెంపొందించడంలో ఇది చాలా ముఖ్యమైనదిగా భావించవచ్చు. అయితే ఒక వ్యాపార సంస్థ 100 కోట్లను విరాళంగా ఇస్తుంది అంటే ఎందుకు ఇస్తుంది, అదే ఆలోచించాల్సిందే. అయితే నేను ఈ విషయం ఎందుకు ప్రత్యేకంగా మెన్షన్ చేస్తున్నాను అంటే, ఇది ఏమి కొత్తగా తీసుకొచ్చేసి మనం చేస్తున్నది కాదు. ఖచ్చితంగా నెల క్రితం మీరు ఈ న్యూస్ పేపర్ చూడండి, మంత్రి నారా లోకేష్ గారే ప్రకటించారు, 2 ఏళ్లలో ఓ పెద్ద లైబ్రరీ రాబోతుంది, అది కూడా శోభా డెవలపర్స్ నుంచే అని. ఈ మన స్టాక్ మార్కెట్లకు సంబంధించిన వారికి అందరికీ శోభా డెవలపర్స్ గురించి తెలుసు. ఇది ఒక మంచి రియల్ ఎస్టేట్ కంపెనీ. ఇది రియల్ ఎస్టేట్ కంపెనీగా అలానే లిస్టెడ్ కంపెనీగా చాలామందికి తెలుసు శోభా డెవలపర్స్. ఇది పత్రికా ప్రకటన ప్రకారం ఇది దుబాయ్ బేస్డ్ అంటున్నారు, కానీ ఇది మన ఇండియాలోదే, ఇక్కడదే. అయితే రియల్ ఎస్టేట్ కంపెనీలకి వచ్చినటువంటి ఒక అద్భుతమైన అవకాశం ఏంటంటే, వేరే దేశాల్లో కనుక పెట్టుబడులు పెట్టుకుంటూ ఉంటే, ఆ దేశం కనుక హెడ్ క్వార్టర్స్ కింద పెట్టుకుంటే దాని మీద వచ్చే ఆదాయంలో చాలా మినహాయింపు పొందవచ్చు. అలానే మన వాళ్ళు చాలామంది కంపెనీలు దుబాయ్లో కూడా అల్లాడిస్తున్నారు. అందులో ప్రముఖమైన కంపెనీలు ఇవి. ఈ కంపెనీకి సంబంధించి కొత్తగా మనం ఏదో డీల్ కుదుర్చుకున్నట్టు చెప్పాలనుకుంటే చెప్పవచ్చు, కానీ ఈ డీల్ ఇప్పుడు ఎంఓయు ఎక్కడ చేసుకుంటారంటే ఖచ్చితంగా నవంబర్లో జరగబోతుంది కదా సిఐఐ సదస్సు, కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ సంబంధించి వైజాగ్లో. అక్కడ దీనికి సంబంధించిన ఒక ప్రకటన వస్తుంది అనమాట. అంటే ఒకటే విషయాన్ని పదే పదే చెప్తూ ఉండటము. ఇంకా ముఖ్యమంత్రి గారు కలవబోయే చాలా వాటిల్లో రియల్ ఎస్టేట్ కంపెనీలే అవన్నీ, ట్రాన్స్ వరల్డ్ కానీ, లోధా డెవలపర్స్ కూడా ఉన్నాయి, అట్లానే మరొక షరాఫ్, ఇవన్నీ కూడా ఏంటంటే రియల్ ఎస్టేట్వి. గ్రీన్ ఎనర్జీకి సంబంధించి, రియల్ ఎస్టేట్కి సంబంధించి, ఇంకా డేటా సెంటర్లకు సంబంధించి మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ని మించిన మరొకటి లేదు అని CHANDRABABU నాయుడు గారు చెప్తున్నారు. కానీ ఇక్కడ ఈ ఇన్వెస్ట్మెంట్లకు సంబంధించి నేను అప్పట్లో ఒక అద్భుతమైనటువంటి కామెంట్ని మీకు వాయిస్ రూపంలో వినిపిస్తా ఇక్కడ.
ఒప్పందం ఎవరితో కుదుర్చుకున్నారు తెలుసా? అరబిందో, గ్రీన్ కో, ఇంకోటి అదాని. ఈ ఎవరు వాళ్ళకి మిగతా ఎవరు టైం ఇవ్వలే, ఎవరు టైం ఇవ్వరా. ఆ మూడు కంపెనీలు కలిసాక ఈయన దావోస్ వెళ్ళాల్సిన అవసరంలా. ఇక్కడ పిలిస్తే వాళ్ళు వస్తారు. అరబిందో అంటే ఆయన సొంత బినామీ కదా, ఆయన సొంత బినామీ. అరే రా తీసుకొని ఎటుకో చెప్తాడు. అది చేయాల. దావోస్ ఒప్పందం కుదుర్చుకున్నాడు, అది వింత. ఓకే వచ్చినారు. రెండోసారి దావోస్ వాళ్ళు పిలిచారో లేదో దేవుడు తెలియాలా, కానీ IT శాఖ మంత్రి అంటాడు.
అదనమాట. అంటే ఇంతటి దానికి దావోస్ ఎందుకు వెళ్ళటం, ఇక్కడే అదానితో చేసుకోవచ్చు కదా అనేది. ఓకే, అది ఆయన చేసిన తప్పే అనుకుందాం. మరి ఇక్కడ మనం మాత్రం చేయబోతున్నది ఏమిటి అంటే, పెట్టుబడులు పలానా చోటకి వెళ్తే, దావోస్కి వెళ్తే పెట్టుబడులు ఏమైనా వస్తాయా? కేవలం మనం బ్రాండ్ని రీబిల్డ్ చేయడానికి వెళ్తున్నామని లాస్ట్ ఇయర్ వీళ్ళు ఊదరగొట్టిన సంగతి మీకు గుర్తుండే ఉంటుంది. ఎందుకంటే అంతకుముందేమో పెట్టుబడుల వేట లక్ష్యంగా ఇలా బ్యాక్గ్రౌండ్లో టైటిల్స్ పెట్టేసుకుని దద్దళ్ళాడిచ్చిన న్యూస్ ఛానళ్ళు, ఆ తర్వాత ఆయన అక్కడి నుంచి వచ్చిన తర్వాత పెట్టినటువంటి ప్రెస్ మీట్లో వాస్తవం వెలుబుచ్చగానే నోరెళ్ళ పెట్టేసేసుకొని rebuild rebuild Andhra build Andhra build అనుకుంటూ తమ వాదనని రాగాన్ని మార్చుకున్నాయి, మలచుకున్నాయి. మరి ఇప్పుడు కూడా పెట్టుబడుల లక్ష్యంగా అని సిఐఐ సదస్సుకి సన్నాహక ప్రయత్నాలు చేస్తున్న దాన్ని పెట్టుబడుల లక్ష్యంగా అని ఎలా చెప్పగలుగుతారనేది నాకు ఆశ్చర్యం. ప్లస్ ఈ కంపెనీలన్నీ కూడా ఏదో విదేశాలలో ప్రముఖమైనవి, వాళ్ళందరూ వచ్చేస్తున్నారు మన దగ్గరికి అని ఒక హైప్ క్రియేట్ చేయటమే తప్పితే వాస్తవానికి అక్కడ జరుగుతున్నది వేరు అనేది చాలామందికి తెలుసు. బట్ వస్తున్న దానిని మనమేం స్వాగతించాల్సిందే, దాన్నే వ్యతిరేకించాల్సిన అవసరం అస్సలు లేదు. కానీ మీరు ఇంకొద్దిగా వెనక్కి వెళ్తే 2013 ఫిబ్రవరిలో చూడండి, ఇదే శోభా డెవలపర్స్ హైదరాబాద్లో రిలయన్స్తో కలిసి కొన్ని టవరింగ్ ప్రాజెక్టులు చేస్తానని చెప్పేసి చేపట్టింది. అప్పట్లో అయితే ఆంధ్రప్రదేశ్ అన్నారు. అప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే అది హైదరాబాద్లో మాత్రమే పరిమితం అయింది అది. కానీ ఆ పెట్టుబడి రాలేదు. ఇది శోభా డెవలపర్స్కి సంబంధించి మాత్రమే. అయితే రియల్ ఎస్టేట్ ప్రాజెక్టుల్లో మాత్రం శోభా డెవలపర్స్కి విపరీతమైన పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. లోధా డెవలపర్స్ అని మనకి మ్యాక్రోటెక్ డెవలపర్స్ పేరుతో ఉంటుంది. స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయిన కంపెనీ ఇది కూడా. ఈ లోధా డెవలపర్స్ కూడా బాగా మంచి మంచి కట్టడాలు కట్టడంలో దానికి తిరుగులేదన్నమాట. హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ కానీ మరి ఏ పద్ధతిలో అయినా సరే. రేపొద్దున ఇవన్నీ రియల్ ఎస్టేట్ కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్కి, ప్రత్యేకించి అమరావతికి వస్తాయి అంటే ఎవరు వద్దనరు.
రియల్ ఎస్టేట్ కంపెనీలు ఎప్పుడైనా రియల్ ఎస్టేట్లో ఎప్పుడు పెట్టుబడులు పడతాయంటే అక్కడ స్థలాలు కేటాయించబడితే కాదు. పలానా చోట వ్యాపారం బాగుంది అనుకుంటే వారి డబ్బులతోనే వాళ్ళు కొన్ని ఎకరాలు సేకరించుకొని రియల్ ఎస్టేట్కి డెవలప్ చేసి మనకి విక్రయానికి పెడతారు. అదే మనము ఇప్పుడు దాకా చూస్తున్నటువంటి తీరు. కానీ ఏంటంటే ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ రావటము పెట్టుబడిగా భావించడం కరెక్టా కాదా అనేది విజ్ఞులు తెలుసుకోవాలి. ఒక నెసెసిటీ క్రియేట్ చేయాలి, ఒక ఇన్కమ్ జనరేటింగ్ ఉంటుంది ఇక్కడ, ఎర్నింగ్ కెపాసిటీ బాగా ఉన్న పీపుల్ ఉన్నారు ఇక్కడ అనుకున్నప్పుడు రియల్ ఎస్టేట్ దిగ్గజాలు ఎక్కడైనా సరే ఆలోచన చేస్తాయి. లేదంటే అవి ఎంతవరకు బ్యాంకింగ్ సెక్టార్ నుంచి లోన్లు తీసుకున్నా సరే మధ్యలోనే ఆగిపోయే పరిస్థితి కనుక ఏర్పడితే అది ఆ సంస్థ తాలూకు బ్యాలెన్స్ షీట్ల మీద తీవ్రమైన ప్రభావం చూపుతుంది. అంటే నష్టపోయిన ప్రాజెక్టుల కింద చూపించుకోవాల్సి వస్తుంది. ఈ రకమైనటువంటి వాతావరణం ఉన్నప్పుడు పర్టికులర్గా మనకి ఓవర్సీస్ నుంచి, అంటే అమెరికా నుంచి లేదంటే మరే ఇతరమైనటువంటి దేశాల నుంచి వచ్చే ఆదాయం, అంటే ఫర్ ఇన్స్టాన్స్ IT ఉద్యోగులకి సంబంధించిన ఆదాయం తగ్గుతుంది, లే ఆఫ్స్ పెరుగుతున్నాయి అన్నప్పుడు ఈ రియల్ ఎస్టేట్ కంపెనీలు ఎంతవరకు వాటి ఇచ్చినటువంటి ప్రామిస్ను ఫుల్ఫిల్ చేయగలుగుతాయి? శోభా డెవలపర్స్ నిజంగా 100 కోట్ల విరాళం వస్తుంటే వద్దనేది లేదు, అది సిఎస్ఆర్ యాక్టివిటీ కింద ఖచ్చితంగా చూపించుకుంటారు, అందులో సందేహం లేదు. కానీ వరల్డ్ క్లాస్ లైబ్రరీ అంటే అది ఏంటి నాకు అర్థం కాల. ప్రతి జిల్లాలోనూ లైబ్రరీలు పెట్టాలనుకుంటున్నారంటే మనకి లైబ్రరీలు ఉన్నాయి, అయితే అవి ఏ రకమైన లైబ్రరీలు వీళ్ళు నిర్మించబోతున్నారు అనేది నాకు సందేహం. ఎందుకంటే ప్రతి జిల్లాకి ఒక జిల్లా లైబ్రరీ ఉంటుంది, ఆ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఉంటాడు, ఆ జిల్లా గ్రంథాలయ సంస్థ ఉద్యోగులకి సరిగ్గా జీతాలు అందని పరిస్థితులు కనపడుతుంటే, మున్సిపాలిటీలు పంచాయతీరాజులు సెస్సులు అయితే లైబ్రరీ సెస్సుని భారీగా వసూలు చేస్తాయి. చేసిన వాటిని తిరిగి గ్రంథాలయ సంస్థలకి అసలు జమ చేయటం లేదనే విమర్శ నిజము కూడా. నాకు తెలిసి 20 ఏళ్ళుగానే మనం లైబ్రరీకి వెళ్తూ వస్తూ ఉంటాం పల్నాడు జిల్లాల్లో చాలా లైబ్రరీలకు కూడా. వాళ్ళందరూ ఉద్యోగులతో మనకి మంచి అనుబంధం ఉంది, అంటే మనల్ని చూడగానే గుర్తుపడతారు. కొత్త పుస్తకాలు వచ్చి రాగానే మనం వాటిని తిరగేయటం లైబ్రరీలో, ఇవన్నీ వీటి ద్వారా మనం ఎప్పుడన్నా ప్రస్తావించినప్పుడు ఈ విషయాన్ని ఎవరు పట్టించుకోరు సెస్ గురించి అని. నిజమే, నేను ఏదైతే చెప్తున్నానో ఇప్పుడు ఖచ్చితంగా నెల క్రితం నారా లోకేష్ గారు ఈ లైబ్రరీల గురించి మాట్లాడారు అన్నప్పుడు ఆ పత్రికా ప్రకటనలోనే చూడొచ్చు మీరు, సెస్సుని వసూలు చేయాలనుకుంటున్నాము, వసూలు చేసిన సెస్ నుంచి వాటా అని.
అంటే ఒక విద్యార్థి కానీ ఒక మనిషి తాలూకు ప్రవర్తనని మార్చగలిగేది పుస్తకాలు, అది ఏ రకంగా అయినా కానివ్వండి. మంచేది చెడేది తెలుసుకున్న తర్వాత ఆ రెండిట్లో ఏ మార్గం ఎంచుకుంటాడు అనేది అతని విజ్ఞతకు సంబంధించిన విషయం. అలాంటి విజ్ఞతని ఈ పుస్తకాలు చదవటమే మనకు అలవాటు చేస్తుంది. ఎంత ధనవంతుడైనా సరే పుస్తకాలు అన్నీ ఇంట్లో అంటే బుక్స్ అందరి ఇళ్లలో ఉండవు, వాటి కోసం ఖచ్చితంగా లైబ్రరీలకు వెళ్ళాల్సిందే. ఆ రూపేణా సమాజంలో లైబ్రరీల అంటే గ్రంథాలయాల తాలూకు పాత్ర చాలా ప్రాముఖ్యమైనది. శోభా డెవలప్స్ నిజంగానే ఆ 100 కోట్లు కనిపిస్తే అది ముదావహం. బట్ ఈ పెట్టుబడుల పేరుతో ఈ జరిగే తంతును మాత్రం, ఆ తంతు వెనక నిజాలు మాత్రం మీరు గమనించండి. ఇవే ఈ సంస్థలన్నీ ఇక్కడవే, ఈ సంస్థలే తిరిగి సిఐఐ సదస్సులో ప్రత్యక్షం కాబోతున్నాయి. బై.